ఆనందం అందించును చిలుక పలుకు, మరిపెంచు అలుపును కంటి కునుకు, అనారోగ్య మూలం మదిలోని కలుపు, సంతృప్తే ప్రశాంతత చేకూర్చే మలుపు. చెట్టు కొమ్మల చాటున దాగిన చల్లని గాలి తపన పడుతూ వచ్చి తలుపును తడుతుంది. మనసు మాటున దాగిన మమతానురాగం ప్రేమ పల్లవై మదిని తట్టి పరామర్శిస్తుంది. నిరంతరం అలుపులేక నడిచే కాళ్ళు లేని గడియారం, అబద్ధం కత్తిపై ఒంటి కాలుతో నిటారుగా నిలబడ్డ నిజం, మట్టి పొరల క్రింద నిద్రిస్తున్న జడత్వపు ముద్ర శిలాజం, ఆకలికి కంచానికి మధ్యన శిథిలమైన వంతెన దరిద్రం. మాట్లాడని మనుషుల మనసుల మధ్య ఒంటరితనపు గలీజు బూజును దులిపేసి పాత మతలబులను నెమరేసుకుంటూ మమతల వంతెనలను భేషుగ్గా కట్టండి. చీడలా పట్టి ప్రాణాలు చిదిమేయకు, గుండెలో గుడి గంటవై ధైర్యాన్నివ్వు, పాలలా పొంగి ప్రేమనందరికీ పంచు, నీటి చెలిమెవై జనుల దాహాన్ని తీర్చు.
చీకటి కౌగిలిలో నిదురిస్తున్న ఊరు, వాన నీటితో మురిసిన ఇంటి చూరు, వెలుగు రెక్కల పూలు చుక్కల తీరు, పచ్చని చెట్ల సయ్యాటల గాలి జోరు. బ్రతుకు కొండ చిలువై మింగేటి మోసాలు, కష్టాల పుండ్ల మీద కారం జల్లే కిరాతకాలు, దీపాలు వెలగని బికారి చీకటి జీవితాలు, చిత్తుగా ఓడించి పూయిద్దాం చిరునవ్వులు. చితికిన పేదల బ్రతుకు చిత్రం గీయడానికి చీకటి వెలుగులను కన్నీళ్లలో రంగరించి, చిరుగుల చర్మాన్ని ఎముకలకు బిగించి, కుంచె పడితే ఆకలి పడగ విషం చిమ్మింది. తాబేలు నడకల నగర వాహనాల కదలికలు, సాగిలపడుతున్న సిగ్నళ్లతో నగరంలో రోడ్లు, గమ్యం చేరడానికి అద్భుతమైన సర్కస్ ఫీట్లు, నిత్య జీవితంలో సగటు మనిషికి తప్పని పాట్లు. సహృదయంతో నా మాటను వింటూ ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరకు నా వినమ్ర ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.